ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతిని కోరుకుంటున్న తరుణం ఇది. మెజారిటీ దేశాలన్నీ కూడా ప్రపంచ శాంతిని కోరుకుంటూ, ప్రజల జీవన ప్రమాణాలన్నీ మెరుగుపడుతూ, నవశకాన్ని ముందుకు తీసుకుపోయి టెక్నాలజీ ద్వారా ప్రజలకు మరింత సర్వీస్ చేయాలనే తరుణంలో కొన్ని దేశాలు ఉగ్రవాద ప్రేరేపిత ప్రయత్నాలు చేస్తూ మన భారతదేశంలో అశాంతిని నెలకొల్పాలని ప్రయత్నం చేస్తున్నాయి. అమాయకులైన 30 మంది భారతదేశ పర్యాటకులందరినీ కూడా హతమార్చి వాళ్ళ రాక్షసానందాన్ని పొందాలనే ప్రయత్నాన్ని భారతదేశ ప్రజాస్వామ్య దేశం ఖచ్చితంగా తిప్పికొడుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా కృత నిశ్చయంతో ఉంది ఉగ్రవాదాన్ని అంతమొందించాలని. ఈ తరుణంలో భారతదేశం రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే ఆర్థికంగా ఒక బలమైన వ్యవస్థగా తీర్చిదిద్దే సమయంలో ఉగ్రవాదులు ఇటువంటి చర్యలు పాల్గొనడం చాలా దురదృష్టకరం, చాలా దారుణం, హేయమైన చర్య ఇది. దీన్ని భారతదేశం అంతా కూడా ప్రజలందరూ ఖండించాల్సిన తరుణం. కేంద్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా కూడా దేశ ప్రజలు అండదండలుగా ఉండాలా. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి ఉగ్రవాదాన్ని సహించేది లేదని చెప్పి ఇదివరకే ప్రకటన చేశారు. ఏది ఏమైనా చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చనిపోయిన కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు తప్పకుండా న్యాయం చేస్తుంది. అదే సమయంలో ఉగ్రవాదం మీద ఉక్కుపాదాన్ని మోపాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం.